తర్వాత మిగిలిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు వెళ్ళిన తర్వాత మాట్లాడతారు. సంపత్ గారు ఒకరు మాట్లాడతారు. సం-
వేదిక వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్తే. సురవరమా సురవరమా తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా, సురవరమా సురవరమా అలిసిపోని సొలిసిపోని అధో జగత్ సమరమా, సురవరమా మరణమైన చెరపలేని మానవతా బంధమా, సురవరమా సురవరమా సురవరమా. అనారోగ్య వైరాగ్యం తాత్కాలిక నైరాస్యం జాతిని పీడించే ప్రజానేత నాపలేదని, కుటుంబ బంధాలన్నీ మానవ సంబంధాలని మన జన్మను నడిపించే రణదీపాలవ్వాలని కడవూపిరిదాకా మడమ తిప్పని నీ దృక్పథం అంతిమ విజయం దాకా ఆపరాదు విప్లవమని గుర్తు చేసే నీ జీవన నినాదమే మా ప్రతిజ్ఞ. సురవరమా సురవరమా తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా, సురవరమా సురవరమా.